హలో హాయ్ దోస్తులు, ఈరోజు మేము ముందుకు వచ్చేస్తా సరికొత్త వీడియోతో. ఇవి క్రేజీ రోళ్ళు ఉన్నాయి కదా, ఇవి హెల్త్ చాలా డ్యామేజ్ అంట. ఇది దీనివల్ల చిన్నపిల్లలకి క్యాన్సర్ కూడా వస్తుంది. మీ పరిసరాల్లో అంగడిలో తీసుకొని పిల్లకాయలు తింటా ఉన్నారు ఇష్టంగా, ఏలుకి తగిలించుకొని తింటుంటారు, చాలా ప్రమాదకరం. మీరైతే మీ పిల్లకాయలు ఇవి తింటున్నా కూడా మీరు తినేయకుండా చేయాలి. అందుకోసం మీకోసం వీడియో తీస్తున్నాను. కావాలంటే దీన్ని కాల్చి ఇది ప్లాస్టిక్ అని మీకు నిరూపిస్తా ఈ వీడియోలో. హలో హాయ్ దోస్తులు, ఇప్పుడైతే దీన్ని అయితే ఒక ప్యాకెట్ అయితే నేను చంపుతున్నాను. దీని లోపలైతే ఇలా అయితే ఉంటాయి. 1 2 3 2 3 6 7 అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు కాలుస్తున్నా చూడండి. ఎలా కాలుతుందో మీరే చూడండి. ప్లాస్టిక్ ఎలా కాలిందో ఆ విధంగా కాలుతుంది ఫ్రెండ్స్. నేను అబద్ధం చెప్తే తినే పదార్థం ఈ విధంగా కాలితే అయితే హెల్త్కి మంచిదా చెడ్డదా మీరే ఆలోచించండి. సేమ్ ప్లాస్టిక్ పొగ కూడా వస్తుంది. చిన్న డేంజర్ కాదు ఇవి. మనం పిల్లకాయలు కాడ కూడా తినిపించకూడదు. నేను అన్ని కాల్ చేస్తాను. వాసన కూడా ప్లాస్టిక్ వాసన వస్తుంది గైస్. చూడండి, ఆ విధంగా మండుకుంటుంది, భోగిలాగా మండుకుంటుంది. చిన్న డేంజర్, చిన్న పిల్లకాయల కాడైతే తినిపించబాకండి. మీరు కళ్ళారా చూస్తున్నారు కదా. ఇదండి. వా ఓ ఏంద్రా ఈ విధంగా ప్లాస్టిక్ కూడా మనదరా, ఆ విధంగా మండుతుంది. మొత్తం కాలినాక దాని పరిస్థితి ఏందో మీకు చూపిస్తాను. చిన్న పిల్లకాయలు ఆడుకుంటారు కదా బొమ్మ, పాము బిళ్ళలు, అవి కాల్చేస్తే ఎట్ట నల్లగా వచ్చేస్తాయి ఆ టైప్లో.
బా ఏందిరా ఇది? మీరే చూడండి, అది తీసేసినా కూడా మండుతా ఉంది. ఇదే మీరు మీ చిన్న పిల్లకాయలకి తినిపించాల్సిందే. ఇలాంటి పదార్థాలు మీరు మాత్రం మీ పిల్లకాయలకి పెట్టకండి. మీరు తినిపించాలంటే ఐస్ క్రీమ్ అవి తినిపించండి. చిన్న పిల్లకాయలు వాళ్ళకి తెలియదు, ఇష్టంగా తినేస్తారు. తర్వాత జరిగేది మీరే బాధపడాల్సి వస్తుంది. హాస్పిటల్ ఖర్చులు ఏమైనా పెద్ద బాగా లేకుండా పెద్ద హెల్త్ ప్రాబ్లం ఏమైనా వచ్చేసాయి అనుకో, మనం ఏం చేయలేం, మన చేతుల్లో ఏమన్నది అప్పుడు. ఇప్పుడే ముందుగానే మీకు అందుకని నేను మీకు క్లారిటీగా వీడియో తీసుకొచ్చాను. ఓకే, మా టుమారో ఇంకొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో మీకు నచ్చినైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.